కార్యక్రమానికి స్వాగతం. నేను శనగల మానసాదేవి. ఇప్పుడు నేను చెప్పబోతున్న పద్యం రావికంటి రామయ్య గుప్తా గారు రచించిన నగ్న సత్యాలు శతకం నుండి. ధనమదమ్ము చేత దానవుండైపోయి పేదవాడు పడెడు బాధ గనక, ధనమదమ్ము చేత దానవుండైపోయి పేదవాడు పడెడు బాధ గనక, కష్టపెట్టువారు కలకాలముందురా, కష్టపెట్టువారు కలకాలముందురా, కల్లగాదు రావి కంటి మాట, కల్లగాదు రావి కంటి మాట. ధనమదం చేత దానవుండైపోయి పేదవాడు పడెడు బాధ గనక. ధనమదం చేత అంటే తన దగ్గర డబ్బులు బాగా ఉన్నాయని అహంకారం చేత, పొగరు చేత రాక్షసుడిలాగా మారి పేదవాణ్ణి బాధ పెట్టేవాడు, కష్టపెట్టేవాడు గనక కలకాలం ఉంటాడా అంటే ఉండడు. ఎందుకంట అట్లాంటి వాణ్ణి బుద్ధి చెప్పడానికి ఎవరో ఒకరు వస్తారు. కళ్ళగాదు రావి కంటి మాట అంటే కష్టపెట్టువారు కరకారం ముందురా అంటే ఉండరు అని దాని అర్థం. కళ్ళగాదు రావి కంటి మాట అని చెప్తున్నారు నగ్న సత్యాలు శతకం రాసిన రావికంటి రామయ్య గుప్తా గారు. ధన్యవాదాలు.